రుద్రంగి మండల కేంద్రంలోని కుక్కలగండి తండాకు నాలుగు కోట్ల యాభై ఏడు లక్షల నిధులతో బీటీ రోడ్డు మంజూరు చేసినందుకు హర్షం వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి అడ్లూరి లక్ష్మణ్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా తాండా ప్రజలు మాట్లాడుతూ వర్షాకాలంలో తమ తాండా నుండి రుద్రంగికి రావాలంటే ఇబ్బందిగా ఉండేదని, అలాగే రహదారి బాగోలేకపోవటం వల్ల అంబులెన్స్ రావడానికి కూడా వీలుండేది కాదని అన్నారు. గత ప్రభుత్వాలు తమ తండాకు రోడ్డు వేయడం మర్చిపోయారని ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాత్రం అడగగానే నాలుగు కోట్ల రూపాయలతోటి రోడ్డు వేయించడం సంతోషంగా ఉందని అన్నారు. వందల కోట్ల రూపాయలతో రుద్రంగి మండలాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తున్న ఎమ్మెల్యేను బీఆర్ఎస్ బీజేపీ పార్టీ నాయకులు విమర్శించడం వారి యొక్క మూర్ఖత్వానికి నిదర్శనమని అన్నారు. ప్రతిపక్ష పార్టీల నాయకులు అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం మానుకుని రుద్రంగి అభివృద్ధికి కలిసి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలోని కాంగ్రెస్ నాయకులు, తాండా ప్రజలు పాల్గొన్నారు.
తల్లా నాయకుని నువ్వు వెనుకుంటే ఎట్లా?
మాకు ఇన్ని రోజులు రోడ్డు లేక చాలా ఇబ్బంది పడ్డాం. చిన్న పిల్లలు ఉన్నారు మాకు. మళ్ళీ స్కూల్కి రావడం, వాళ్ళని దించడం, మళ్ళీ వర్షం పడితే మాకు రాకపోకలు నిలిచిపోతుంది. ఇప్పటికీ ఆదిశీనన్న మాపై చర్యలు తీసుకున్నందుకు అతనికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మళ్ళీ మాకు ఏదైనా ప్రమాదం వచ్చినా కానీ అంబులెన్స్ కానీ మళ్ళీ ఏదైనా రావడానికి కూడా బాగా ఇబ్బంది ఉండే. ఇన్ని సంవత్సరాలు మాకు ఎటు పోవడానికి కానీ రావడానికి కానీ బాగా ఇబ్బంది.
ఇందిరా చౌక్ నుంచి కుక్కల గండి వరకు ఆదిశీనన్న ఆధ్వర్యంలో, రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, లక్ష్మణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో మాకు ఇటు ఈదులకు కానీ అటు సనుగులకు పోవాలన్నా, రైతులకు తండాకు పోవాలన్నా, పొలాల కాడికి పోవాలన్నా చాలా ఇబ్బంది ఉండే. ఆదిశీనన్న దివ్య ఆశీస్సులతో మాకు ఈ రోడ్డు నాలుగు కోట్ల యాభై లక్షలకు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మేము అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
ఆది సీనన్నతోటే ఈ రోడ్ వచ్చింది. ఎవ ఏ పార్టీ వచ్చినా రాలేదు. మాకు ఇప్పుడు సంతోషం.
మంచినైన విధంగా అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఒక కుక్కల గంటలు కాకుండా ఆ వైపున్న రైతులు ఈ రుద్రంగిలో ఎక్కువ పొలిమేర ఉన్నది మాత్రం ఆ సైడే ఉంది. దానికోసం చాలామంది నాగారం చెరువు కానీ ఆ వైపు ఉన్న రైతులందరికీ కూడా చాలా మంచి మంచి శుభ సూచకం. ఇలాంటి కార్యక్రమాలు చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇప్పుడు ఈ రోడ్డు శాంక్షన్ అయిందంటే అందరూ కూడా ఎంతో సంతోషపడుతున్నారు. ఈ సీనన్న గెలవడం వల్లనే మాకు ఈ రోడ్డు శాంక్షన్ ఇలా అచ్చుడు సాధ్యమైంది. ఇంతకుముందు ఎంతో ప్రాధాయపడగానే రాలేదు, కష్టపడ్డాము. కష్టపడినప్పుడు కూడా కోరికలు నెరవేరలేక కానీ ఈసారి సీనన్నతోటి సాధ్యమైందని చెప్పని అక్కడ పక్క అటుపక్క ఇటుపక్క ఉన్న రైతులందరూ కూడా ఎంతో సంతోషంగా కృషి చేస్తున్నారు.
ప్రజలను వేరుకుంటూ ఊరుకో ఫ్లెక్సీ కట్టుకుంటే అభివృద్ధి చేసినట్టు కాదు. ఎప్పుడో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు పూర్తయింది. దానిని దాని ద్వారానే ఇప్పుడు మన ఈ ప్రాంతానికి నీళ్ళు వస్తున్నాయి తప్ప ఏదో కాళేశ్వరము, మేడిగడ్డ ఇవన్నీ ఫ్లెక్సీలు కట్టుకుంటే ఆ అక్కడ నీళ్లు నిలుస్తలేవన్న సంగతి ఇప్పుడు వాగుల్లో పోతున్నాయి తప్ప ఇంకా అవి ఆపి నీళ్ళు ఇస్తున్న సంగతి మరి రైతులను మభ్య పెడుతున్నారు తప్ప ఆ నీళ్లు కాదు వచ్చేది. ఎప్పుడో రాజశేఖర రెడ్డి కట్టిన ఎల్లంపల్లి ప్రాజెక్టును మన శ్రీపాద ప్రాజెక్టు నుంచి మాత్రమే నీళ్ళు వస్తున్నాయి ఈ ప్రాంతానికి. ఎలక్షన్లప్పుడు గత ఎలక్షన్లో తాండ్రాల కథలాపూర్ మేడిపల్లి ప్రజలను ఏ విధంగా
కావచ్చు, మరి గవర్నమెంట్ హాస్పిటల్ కావచ్చు పూర్తి కావస్తా ఉన్నది, ఏటీసీ సెంటరే కావచ్చు, మరి ఇంకా చెప్పుకుంటూ పోతే ఇంటి గడప గడపకు సీసీ రోడే కావచ్చు, మరి మొన్నటి రోజున ఇరవై ఐదు లక్షల రూపాయలతో మరి బతుకమ్మ తెప్పలే కావచ్చు, ఇంకా చెప్పుకుంటూ పోతే ప్రా వివిధ CM relief ఫండ్లే కావచ్చు, ఎల్ఓసీలే కావచ్చు, మరి ఇటు సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఏకపక్షంగా మరి నిత్యం ప్రజల మధ్యన ఉంటే ప్రొద్దున లేస్తే పొద్దున లేచిన కాడ నుంచి రాత్రి పదకొండు పన్నెండు రాత్రి దాకా కూడా మరి నిత్యం ప్రజల మధ్యలో ఉంటూ ప్రజా గుండెల్లో ఉంటున్న ప్రజానాయకుడు ఎవరు ఉన్నారంటే మరి ఆదిశీనన్న గారు.
Rupees twenty received on PhonePe.
వారికి ఆ దేవుడు మరి ఆయురారోగ్యం ప్రసాదించి మరి రాజరాజేశ్వరి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి రానున్న స్థానిక ఎలక్షన్లో కూడా మరి ఎవరైతే పెద్దలు సూచించిన వ్యక్తులను కాంగ్రెస్
కుక్కలగండి తండావాసులు అందరు కలిసి దాదాపు ఒక నెల పదిహేను రోజుల కిందనే అన్న ఎట్లనే ఈ ప్రతి వర్షాకాలం ఈ తండావాసులకు రైతులకు వా వాన పుట్టిందంటే పొలం కాడోళ్ళు పొలం కాడనే, ఈ తండావాసులు తండలనే ఉంటారు, వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది అని అందరం కలిసి వెళ్ళ వెళ్ళడం జరిగింది. అతి తొందరలోనే చేస్తానని మాట ఆ రోజు ఇచ్చిండు. కాకపోతే మేము అందరం ఇంత తొందరగా అవుతుందని ఎప్పుడూ అనుకోలేము. ఈ తండావాసుల తరపున, ఈ రైతుల పక్షాన, కాంగ్రెస్ పక్షాన అందరికీ పేరు పేరున.
రుద్రంగి గ్రామం తన సొంత గ్రామం కాబట్టి గెలిపించిన వెంటనే ముప్పై పడకల ఆసుపత్రికి నా కోటి నలభై లక్షలతో భూమి పూజ చేసి శరవేగంగా పనులు జరుగుతున్నాయి ఇలా. అదేవిధంగా ప్రధాన కూడలైనటువంటి రుద్రంగి గ్రామంలో అంబేద్కర్ చౌరస్తా నుండి హనుమాన్ temple నుండి ఇందిరమ్మ దాకా కోటి యాభై లక్షల నిధులతో ఇలా అభివృద్ధి కార్యక్రమం చేయనుంది. అదేవిధంగా ఇవాళ రామకృష్ణపూర్ పల్లె కోటలకు సేమ్ ఇది ఇక్కడ కుక్కలగాని తండకు పోయేలాగా ఏ విధంగా ఇబ్బంది అయితే ఉందో పాపం వాళ్ళకు కూడా ఇక్కడ వర్షం పడ్డదంటే ఆ కాలనీ వాసులు రావడానికి చాలా ఇబ్బంది ఉండే. అరవై రెండు లక్షలతో ఇవాళ అక్కడ బ్రిడ్జ్ నిర్మాణం జరుగుతుంది. ఇలా అంటే గడిచిన రెండు మాసాలలోనే రెండు సంవత్సరాల లోపే ఇవాళ ఇంత అభివృద్ధి జరుగుతుందంటే ఇంకా రానున్న రోజుల్లో ఇంకెంత అభివృద్ధి జరుగుతుందని చెప్పి ఆలోచించుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఇంకా ఇంకా చెప్పుకుంటూ పోవాలంటే ఇలా రుద్రంగి గ్రామంలో ఇలా సీసీ రోడ్లు ప్రతి గడప ప్రతి మహిళా తల్లికి మట్టి అంటకుండా వెళ్ళాలంటే ఇలా ప్రతి గడప గడప సీసీ రోడ్లు అనే కార్యక్రమం చేస్తూ దాంతో పాటుగా ఇక్కడ ఉన్నటువంటి ఇప్పటికీ చాలా మంది నాయకులు గెలిచిర్రు, ఏ ఒక్క పట్టించుకున్న పాప లేదు. రుద్రంగి గ్రామానికి ఖచ్చితంగా మండలం అయింది, ఇక్కడ హాస్పిటల్ కావాలి, అంబులెన్స్ కావాలని చెప్పి సొంత ఆలోచనతో ఇవాళ అనేక రకాల ప్రజల ఆరోగ్యాల దృష్ట్యా, ప్రజల అవసరాల దృష్ట్యా, రైతులకు రైతాంగానికి నీరొచ్చే దృష్ట్యా అన్ని విధాలుగా అవగాహన ఉన్న వ్యక్తిగా ఇవాళ మనకు ఇక్కడ ప్రాజెక్టులు నిర్మాణం జరుగుతున్నాయి. ఇంతకుముందు గెలిచిన నాయకులు మీరు ఒకసారి గమనించుకోండి, ఎందుకంటే మేము చెప్పడం కాదు ఇక్కడ, ఎందుకంటే ప్రతి దానికి ఇది వీటితో పాటుగా ఇవాళ సంక్షేమ కార్యక్రమాలు ఇందిరమ్మ ఇళ్ళని చూసుకుంటే ఇవాళ ప్రతి వాడ వాడకపోతే పొద్దున లేదా మా కళ్ళలో కనబడుతున్నాయి. ప్రతి ఒక్కటి ఇవాళ స్లాబ్ ఏరియాకి వచ్చినాయి. ఎందుకు చెప్తున్నామంటే పది సంవత్సరాల పేదింటి సంత ఈ సంత కళ ఇవాళ నెరవేరుతుంది. కేవలం ఆదిశీ అన్న కృత కృషితోనే జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ, ఎందుకంటే మన సొంత ఊరి ఎమ్మెల్యేని గెలిపించుకుంటే అనేక రకాల అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలకు ముందడుగు.
లేదు. ఇప్పుడిప్పుడే మా మన ప్రాంత విప్ ఎమ్మెల్యే గారు గెలిచి కనీసం రెండు సంవత్సరాలు కూడా నిండగా నిండకుండానే వందల కోట్ల అభివృద్ధితో, అందులో భాగంగానే ఇవాళ ఈ త్రీ పాయింట్ సెవెన్ కిలోమీటర్కు నాలుగు కోట్ల యాభై ఏడు లక్షల నిధులను మంజూరు చేయించే ఘనత పెద్దలు గౌరవులు ప్రభుత్వ ఆదిశ్రీనివాస్ ఆదిశ్రీనివాస్ గారికి దక్కుతుంది. మా ప్రాంత రైతులు, మహిళలు, మరి కాంగ్రెస్ నాయకులు, ఈ రోడ్డుపై వెళ్లే ఈ ఉన్న చేన్ల వాళ్ళు, వీళ్ళందరూ కలిసి దాదాపు నాలుగు ఐదు వందల మంది స్వచ్ఛందంగా వచ్చి మరి ముఖ్యమంత్రి గారి పటానికి కానీ, లక్ష్మణ్ కుమార్ గారి చిత్రపటానికి, గౌరవులు పెద్దలు ఆదిశ గారి చిత్రపటాలకు పెద్ద ఎత్తున ఒక నాలుగు ఐదు వందల మంది కార్యకర్తలతో పాలాభిషేకాలు.